యూట్యూబ్లో లేకపోతే రీల్స్లో కార్యక్రమాలు చేసుకొని తద్వారా ఆదాయం పొందటము లేకపోతే పాపులారిటీ సంపాదించటము చేద్దామని చాలామంది అనుకోవచ్చు. అలాంటివి ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది చాలా ఆకర్షణీయంగా చాలా ఎక్కువ మందిని ఫాలోయర్స్ని కూడా కలిగి ఉన్నారు. దానివల్ల వాళ్ళ మీద బాధ్యత ఎక్కువగా పెరుగుతుంది. కానీ బాధ్యతారహితంగా వ్యవహరిస్తే ఎట్లా? ఇప్పుడు ఉదాహరణకు ఒక లేడీ యాంకర్, ఆమె వాళ్ళ సోదరుడితో సహా తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ ఎంతో అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ ఎంతో విశ్వాసంతో భక్తి ప్రపత్తులతో వెళ్ళే చోట మాట్లాడుతూ కాస్ట్లీ బిచ్చగాళ్ళు అది ఇది మాట్లాడారు. సరే, దేవుడి దగ్గర అందరూ సమానమే, కోటికి పడగెత్తిన ధనవంతుడు నీ గుడి ముంగిట సామాన్యుడని ఇట్లాంటి పాటలు పాడుతూ ఉంటారు. ఆ భావన ఉండాలి, లేకపోతే లేదు. కానీ దాన్ని అక్కడికి వెళ్ళి అక్కడ నిలబడలో వాళ్ళు బిచ్చగాళ్ళు, అందులో మేము కాస్ట్లీ బిచ్చగాళ్ళు, ఈ పద్ధతిలో మాట్లాడడం చాలా పొరపాటు. ఆమె తర్వాత క్షమాపణలు చెప్పారు, మంచిదే. కానీ అసలు అలా మాట్లాడడం అనే ఆలోచన ఎందుకు వస్తుంది? ప్రతిదీ కూడా వినోదంగా, అవసరం లేని విషయాలు ఇతరులను బాధ పెట్టేటప్పుడు ఎలా వినోదం కాదు. అందులో ఆధ్యాత్మికత, మనోభావాలు ఇట్లాంటివి వాటితో ముడిపడినటువంటి చోట కాబట్టి ఇదో సంచలనమైంది. ఆ తర్వాత ఆమె క్షమాపణలు చెప్పారు. క్షమాపణల్లో కూడా ఇంకా నేను ఏం చెప్పినా సమర్థనలాగా ఉంటుంది కాబట్టి అవేం చేయను, క్షమాపణలు చెప్తున్నాను అన్నారు. అయితే ఆ తర్వాత టీటీడీ ఆధార్ కార్డు రద్దు చే ఇది బ్లాక్ లిస్ట్ చేసి ఇంకెప్పుడు రాకుండా చేయాలని నిర్ణయించారు. ఇట్లాంటివి వచ్చాయి. వస్తే అలాంటివి ఏం లేవు అని, కానీ ఉన్నట్టే అలా నిర్ణయం తీసుకున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే జరిగిన దాని మీద ఏదో ఒక చర్య వాళ్ళు తీసుకోవాలి కాబట్టి. గతంలో కూడా కొంతమంది అక్కడ చాలా డ్యూయెట్లు పాడడం, డ్యాన్స్ పోజులు ఇవ్వడం ఇట్లాంటివి చేసినప్పుడు వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చామన్నారు. రాజకీయాలు, వాదోపవాదాలు, లేకపోతే గొప్పలు, పోజులు వాటికి పుణ్యక్షేత్రాలేమీ స్థలాలు కాదు. మామూలు వాళ్ళకే అవి ఉంటే ఇక్కడ జర్నలిస్టులుగా లేకపోతే యూట్యూబర్లుగా, ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉన్నవాళ్ళు దానికి ఇలాంటి వేదికలు చేసుకోవటం చాలా పొరపాటు. తప్పకుండా ఎవరి భక్తి వాళ్ళకు ఉంటుంది, ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి. అటువంటి చోట అలా చేసి ఉండకూడదు. దాని మీద క్షమాపణ చెప్పారు కాబట్టి ఈ శిక్ష లేకపోతే ఆపడం చేసినా మరి ఎప్పటికైనా పునరాలోచన చేస్తారేమో, అది టీటీడీ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇన్ఫ్లుయెన్సర్లు అనేవాళ్ళు తమ ఇన్ఫ్లుయెన్స్ను దుర్వినియోగం చేయకూడదు అన్నది ఇక్కడ ముఖ్యమైన పాఠం. ఇప్పుడు అలాగే సంతోష్ రాయన అనే దివ్యాంగు వికలాంగులు అని అనకూడదు కాబట్టి వాళ్ళను డిఫరెంట్లీ ఏబుల్డ్ అంటారు, అంటే భిన్న సామర్థ్యం కలిగిన వాళ్ళు. అలాంటి వాళ్ళను అవహేళన చేసేటటువంటి ఒక వీడియో చేయటం, దాని మీద సుప్రీంకోర్టు కూడా ఆగ్రహించింది. అలాగే వాటి కోసం పనిచేసేవాళ్ళు, వాళ్ళని బాగు చేయడానికి పరితపించేటటువంటి స్వచ్ఛంద సంస్థలు, వైద్య సేవకులు కూడా చాలా మనస్తాపం చెందారు. సుప్రీంకోర్టు ఇప్పుడు దాని మీద చాలా ఆగ్రహం వ్యక్తం చేసి అసలు ఎవరు ఇక ముందు ఇలా చేయకుండా చట్టం చేయాలని కూడా చెప్పింది. గతంలో కామెడీ అంటేనే ఇలా కొంచెం మాటలోనో, వినికిడిలోనో, చూపులోనో, లేదా రాత్రిపూట చూపులోనో లోపమున్న వాళ్ళను, అది అలాగే నడకలోనో ఇంకో విధంగా ఉన్న వాళ్ళను ఎగతాళి చేసే హాస్యం చాలా ఎక్కువగా వచ్చేది. క్రమక్రమంగా తగ్గింది, కానీ ఇప్పటికీ అది పోలేదు. ఎవరినైనా వెక్కిరించాలంటే ఇట్లాంటివి తీసుకోవటం ఇది మానవత్వంతో కూడినటువంటివి కాదు. అందులో బాగా భారీ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్లు అలా చేస్తే, ఈ ఉదాహరణలో ఇంకా బెట్టింగ్ యాప్లు లేకపోతే ఇట్లాంటివి పక్కన పెట్టి, ఇవి అసలు మా మనుషుల ఇతరుల యొక్క మనసులను, ఇతరుల యొక్క భావాలను, నేపథ్యాలను కించపరిచేటటువంటివి. అలాగే కులాలు, మహిళలను జెండర్ బయాస్ చూపించేవి, ఇవి ఏమాత్రం అనుమతించడానివి. ఈ రెండు కూడా ఒకేసారి జరగటం అన్నది ఓ పెద్ద హెచ్చరికలాగా, పెద్ద గుణపాఠంలాగా మనం తీసుకోవాల్సి ఉంటుంది.